Audio Jungle.
Tirupati నడిబొడ్డున, ఎక్కడో ఊరు బయట ఎక్కడో కాదు, తిరుపతి నడిబొడ్డున తొంభై మూడు సెంట్లు కోట్ల రూపాయల ఖర్చుతో స్థలం కొని నలభై ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో మూడు బ్లాకులు, ఒక్కొక్క బ్లాకు ఆరు అంతస్తులతో మూడు బ్లాకులు, నూట యాభై రూములు. వచ్చిన భక్తులు ఏదైనా కొనుగోలు చేయాలంటే ఎక్కడికో వెతుకుని వెళ్ళకుండా దాంట్లోనే ఒక షాపింగ్ కాంప్లెక్స్. పేదవారు ఎవరన్నా వస్తే రూములకి అందరికీ అదృష్టం. అలాగే మనవాళ్ళే కాకుండా చేనేత సోదరులు, ఇతర మన సామాజిక చేనేత సంబంధించిన ఇతర సామాజిక వర్గాల వారు, ఇతర కులస్తులు ఇంతటి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కష్టపడి ఇంత నిర్మాణం చేసిన దానికి మనం చెప్పి ఆహ్వానించాలి. ఇది అందరి కార్యక్రమం మనందరం తీసుకోవాలని చెప్పి భారతదేశంలోనే దేవాంగ జాతికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు తిరుపతి దేవాంగ సత్రం. ఇంతకంటే మించిన పెద్ద ప్రాజెక్టు లేదు భారతదేశంలో ఎక్కడ చూసినా కానీ. ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఉన్నట్టుగా
శివయ్య గారు,
పట్టుకోండి.
ఏమండి ఒకసారి చూడండి తాతారావు గారు.
చిన్న వెంకట్రాయుడు, ప్రధాన కార్యదర్శి, శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్యాన్నదాన దేవాంగ సత్రం తిరుపతి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుని. ఈరోజు ముఖ్యంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం మంగళగిరి వారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్యాన్నదాన దేవాంగ సత్రం తిరుపతి వారు అక్టోబర్ నాలుగవ తేదీ ప్రతిష్టాత్మకమైనటువంటి ఉచిత రీతిన వసతి భోజన సౌకర్యం కలగజేసే నిమిత్తం అన్నదాన సత్రము తిరుపతిలో ఎటువంటి ప్రతిష్టాత్మకంగా రేపు ప్రారంభోత్సవం చేసుకోబోతున్న సందర్భంలో ఈరోజు యావత్ దేవాంగ సమాజంలో భాగంగా మంగళగిరిలో ఉండేటువంటి చేనేత వర్గానికి చెందినటువంటి దేవాంగ సమాజ కుల బాంధవులందరినీ కూడా ప్రారంభోత్సవానికి ఆహ్వానం పలుకుతూ ఈరోజు అధ్యక్షుల వారు అలాగే ట్రస్టీ సభ్యులు బండారు ఆనంద్ ప్రసాద్ ఓం నమశివాయ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆహ్వానం పలకటానికి మంగళగిరి రావటం జరిగింది. ఆధ్యాత్మిక రీతిలో ఆ యొక్క కలియుగ దైవమైన సర్వేశ్వరుని యొక్క సన్నిధిలో నలభై కోట్లతో దేవాంగ సత్రము అనేటువంటిది నిర్మించుకోవటం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి ఫేసు అన్ని సకల సౌకర్యాలతో ఒక ఆధ్యాత్మిక ప్రాంతమైన ప్రశాంతమైన ప్రాంతం అనేటువంటిది హిందూ ధర్మాన్ని పరిరక్షించుకుంటూ అలాగే ఒక ఆధ్యాత్మిక నైతిక విలువల్ని మానవ సమాజంలో బీజాలు వేస్తూ ఒక ఆధ్యాత్మికంగా అనేటువంటి సమాజంలో అనేటువంటి ప్రమోదిస్తూ దేవాంగుల కొరకు అనేటువంటి ఉచిత రీతిన అన్నదానం చేయటానికి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటిది ప్రాజెక్ట్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. సమాజంలో దేవాంగ జాతి అనేటువంటిది ఉనికి కోసం, అలాగే అనేటువంటిది ఒక సాంప్రదాయం, సమాజానికే సాంప్రదాయం నేర్పినటువంటి చేనేత వర్గానికి చెందినటువంటి ఈ సమాజము ఒక మంచి యొక్క ప్రాజెక్టు ద్వారా, ఈ యొక్క సత్రం ద్వారా అనేటువంటిది సమాజంలో ఒక మంచి భావజాలాన్ని ఏర్పాటు చేయాలని, సాంప్రదాయాన్ని ఏర్పాటు చేయాలని, ఆ రకంగా సత్రాన్ని అనేటువంటిది ప్రమోట్ చేయాలనే భాగంతో ఈరోజు మంగళగిరి ప్రత్యేకంగా ఇచ్చేసి ఆహ్వానం పలకటానికి అనేటువంటి వచ్చింది. సత్రాలు దేనికి అనేటువంటి సందేహం రావచ్చు. ఈ సత్రం అనేటువంటిది శాశ్వతమైన అనేటువంటి దేవాంగ సమాజానికే కాకుండా హిందూ అనేటువంటి సమాజానికి కూడా ఇది ఉపయోగపడే విధంగా ఒక ఆధ్యాత్మికంగా అలాగే అయినటువంటి మంచి విలువలతో కూడినటువంటి అనేటువంటి మానవాళిని నడకని నేర్పే విధంగా ఈ సత్రాలు అనేటువంటిది దోహదపడతా ఉంటాయి. బొమ్మన దుర్గాప్రసాద్ రారు మరియు వారి శ్రీమతి బొమ్మన దుర్ దుర్గా శశికళ గారి యొక్క ఆధీనంతో, ముఖ్యంగా వారి యొక్క దాతృత్వం కూడా ఒక పంచేయటమనే కాదు, ఆయన వ్యక్తిగతంగా దాని నిర్మాణం కోసం దేవాంగ ఈ చేనేత వర్గాలకి మనం ఏనేటువంటిది అంటే నిత్య అన్నదానము అనేటువంటిది చేయాలి యాత్రికుల కోసం అనేటువంటి ఒక సదుద్దేశంతో విశాలమైనటువంటి సంకల్పంతో ఈ సత్రాన్ని అయినా కోటి రూపాయలు ఇవ్వటమే కాకుండా నిత్యం అన్నదానానికి ముఖ్యంగా రోజువారి ఎంత ఎన్ని వందల మంది భోజనం చేస్తే అంత అమౌంట్ ఎఫ్డి రూపంలో అనేటువంటి బ్యాంకులో వచ్చి దానిపైన వడ్డీ అనేటువంటిది నిత్యం అన్నదానం ఖర్చు చేయటానికి ఆయనకు ముందు రావటం జరిగిందనమాట. అందులో ఎవరి కోసం ఇదంతా?
మానవ చేనేత వర్గాలకి, చేనేత వర్గాలకి అనేటువంటిది ముఖ్యంగా పేద వర్గాలకి, అంటే ఎవరైతే ఆ యొక్క సర్వేశ్వరుని దర్శనం చేసుకోవటానికి కష్టతరమవుతుందో, రూములు దొరక్క లేకపోతే అనేటువంటిది అన్నదానం వారికి కూడా చేకూర్చాలనే సదుద్దేశంతో, సంకల్పంతో ఈ సత్రాన్ని అనేటువంటిది నిర్మించుకోవటం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా ఈ దేవాంగులైన మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం, దేవాంగులే కాదు మన హిందూ సామాజిక వర్గానికి కూడా అనేటువంటి సత్రాన్ని, సేవలను ఉపయోగించుకోవచ్చు అనే సదుద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి వారిని ఆహ్వానం పలకటానికి విచ్చేసాం. జై దేవాంగ, జై జై దేవాంగ.
నమస్కారం. తిరుపతిలో మనం ఏర్పాటు చేస్తున్న సత్రం ఓపెనింగ్ అక్టోబర్ నాలుగున, దాన్ని మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి వచ్చాం. దయచేసి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.
దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి నివాసమైన తిరుపతి మహాపుణ్యక్షేత్రంలో దేవాంగ సత్రం నిర్మాణం ఒకటి చేయాలన్న తలంపుతో పెద్దలు బొమ్మన బ్రదర్స్ అధినేత కీర్తిశేషులు బొమ్మన రామచంద్రరావు గారి సోదరులు బొమ్మన దుర్గాప్రసాదరావు గారు అధ్యక్షులు ఈ సత్రానికి, అలాగే నక్కిన చినవెంకటరాయుడు గారు ప్రధాన కార్యదర్శి, మరియు నూట యాభై ఒక్క మంది ట్రస్టీలు, శాశ్వత పాలక మండలి సభ్యులు, అంటే మొత్తం నూట యాభై మంది ట్రస్టీలుగా ఏర్పడి పది కోట్ల రూపాయలతో ఒక ఎకరం స్థలాన్ని తిరుపతి నడిబొడ్డున మరి సత్రం నిర్మాణం కోసం కొనుగోలు చేసి ఆ ఎకరం స్థలంలో మూడు బ్లాకుల కింద A block, B block, C block మూడు బ్లాకుల కింద ఒక్కొక్క బ్లాకు ఆరు అంతస్తులు ఉండే విధంగా నూట యాభై గదులు, ఏసీ గదులు, అలాగే ఏసీ సూట్లు సూట్ రూమ్స్ వచ్చే విధంగా, అలాగే దాంట్లో ఎవరైనా వివాహాలు చేసుకున్నా ఏదైనా కార్యక్రమాలు చేసుకున్నా ఒక కళ్యాణ మండపం, ఒక ఫ్లోర్లో కళ్యాణ మండపం, ఒక ఫ్లోర్లో మరి డైనింగ్ హాలు, అలాగే నిత్యాన్నదానం చేయటానికి మరి ఏ బ్లాక్లో ఒక ఫ్లోరు, అలాగే ఎవరన్నా పేద యాత్రికులు వస్తే వాళ్ళు తక్కువ ఖర్చుతో మరి ఉండే విధంగా ఒక డార్మెటరీ, అలాగే ఒక అధునాతమైన రెస్టారెంటు, అలాగే వాణిజ్య సముదాయ భవనం. ఎక్కడికో మార్కెట్కి వెళ్ళి ఏ టవల్ కావాలన్నా లేదంటే ఇంకేదైనా వస్తువు కావాలన్నా ఎక్కడికో వెళ్ళి కొనుక్కొచ్చే పని లేకుండా ఈ ప్రాంగణంలోనే మరి ఒక వాణిజ్య సముదాయ భవనాన్ని కూడా మన నిర్మాణం చేయటానికి నిర్ణయం జరిగింది. ఇలా అన్ని రకాలుగా అన్ని హంగులతో అత్యంత అధునాతనంగా వచ్చిన వాళ్ళు తృప్తిగా భగవంతుని దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు చక్కగా వసతి ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రారంభోత్సవ కార్యక్రమం అక్టోబర్ నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ మరియు స్టాంప్స్ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ గారు, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు, తిరుపతి పార్లమెంట్ సభ్యులు మద్దిల గురుమూర్తి గారు, అలాగే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి భానుప్రకాష్ గారు, అలాగే మాజీ మంత్రి మాజీ మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కిష్టప్ప గారు, ఇట్లా అనేక మంది దేవాంగ సమాజానికి, చేనేత సమాజానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులుగాను నామినేట్ పదవిలో ఉన్న వారందరూ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. వారు కూడా ఈ కార్యక్రమానికి వస్తామని సమ్మతి తెలియజేయడం జరిగింది. వీరందరి సమక్షంలో యావత్ దేవాంగ జాతి, చేనేత సోదర కులాల వాళ్ళందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు స్వయంగా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మరి మంగళగిరి పట్టణానికి వచ్చి మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి మరి స్వయంగా ఆహ్వానం పలకడానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా మా విజ్ఞప్తి ఏంటంటే సత్రం నుంచి అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పి, మరి భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుగా ఈ దేవాంగ సత్రం, దేవాంగ జాతికి సంబంధించి దేవాంగ సత్రం ఉండబోతూ ఉంది. అంత ప్రతి విషయాన్ని కూడా కూలంకుషంగా మరి పరిశీలన చేసి అన్ని నిర్మాణాలు చేస్తూ ఉన్నాం. అందరి సహకారంతో ఇది దిగ్విజయం దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. Thank you.
ఈరోజు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసినటువంటి తిరుపతి దిగువ సన్నిధిలో శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం నిర్మించడం జరిగినది. ఆ సత్ర నిర్మాణం పూర్తయినందున దాన్ని ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రిక గౌరవనీయులు పెద్దలు సత్రం అధ్యక్షులు శ్రీ బొమ్మన దుర్గాప్రసాద్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి నక్కిన చిన్న వెంకటరాయుడు గారిని, అలాగే రాష్ట్ర ఆల్ ఇండియా చేనేత వేవర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు బండారు ఆనంద్ ప్రసాద్ గారు ఈ సందర్భంగా మంగళగిరి విచ్చేసి ఈ యొక్క మంగళగిరిలో ఉన్నటువంటి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం దేవాంగ కుల కుల బాంధవులందరినీ కూడా ఆహ్వానానికి విచ్చేసి మా అందరికీ కూడా ఆహ్వాన పత్రిక అందజేశారు. చాలా చాలా ధన్యవాదాలు సార్. మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ